సో తిరుపతి బయలుదేరిన, క్షమించాలి, భీమవరం బయలుదేరిన సీఎం జగన్, jagananna vidya deevena భీమవరం బయలుదేరిన సీఎం జగన్ సభ అయితే స్టార్ట్ అవుతుంది. సో మొత్తం మేము చూసుకున్నట్లయితే ఇప్పుడే భీమవరం అయితే బయలుదేరి అక్కడ గ్రౌండ్లో అయితే దిగారనమాట. లూథరన్ స్కూల్ గ్రౌండ్లో అయితే దిగడం జరిగింది. 3 కిలోమీటర్ల రోడ్ షో అయితే ఉందన్నమాట ప్రజెంట్. సో ప్రజెంట్ అయితే అక్కడ చేరుకోవడం అయితే జరుగుతుందన్నమాట. ఈరోజు గతంలో ఎన్నడూ లేని విధంగా ఉన్నత చదువులు చదివే విద్యార్థులకు భోజన వసతి ఖర్చుల కోసం ఇబ్బంది పడకుండా ప్రతి సంవత్సరంలో 2 వాయిదాల్లో ఐటీఐ విద్యార్థులకు 10,000, పాలిటెక్నిక్ విద్యార్థులకు 15,000, డిగ్రీ, మెడిసిన్, ఇంజనీరింగ్ తదితర కోర్సుల వారికి 20,000 చొప్పున ఆర్థిక సాయం అయితే అందిస్తున్నారు. కుటుంబంలో ఎంతమంది చదువుతుందో అంతమంది కూడా విద్య వసతి కింద తల్లులు విద్యార్థులు జాయింట్ ఖాతాలు నేరుగా జమ అయితే చేయబోతున్నారన్నమాట. అదేవిధంగా ఫైనల్ పరీక్షలు రాసిన తుది సంవత్సరం గడుస్తున్న విద్యార్థుల సిబ్బంది కూడా ఇబ్బంది పడకూడదనే ఉద్దేశంతో వారికి కూడా ముందుగానే 2023 మేకి సంబంధించి ఆగస్టు 2023 వీరికి సంబంధించి డబ్బులు కూడా వేస్తున్నారు. అధికారంలోకి వచ్చిన 55 నెలల్లోనే విద్యారంగంలో అనేక మార్పులు తీసుకొస్తూ తల్లుల ఖాతాలకు అదేవిధంగా విద్యార్థుల జాయింట్ ఖాతాలకు డబ్బులు అయితే జమ కాబోతున్నాయి మరో గంటలోనే. సో ఇది ఫ్రెండ్స్ వీడియో. నేను అసలు లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోకపోతే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతున్నాను.